Hello friends, welcome to my channel. మనము MYV3 యాడ్స్లో ఏ విధంగా యాడ్స్ చూడాలి అంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయితే మేము చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. MYV3ADS app అని క్లిక్ చేసిన వెంటనే మనకు సెర్చ్ కొడితే ఇక్కడ మనకి యాప్ డిస్ప్లే అవుతుంది. ఈ యాప్ని అనేది మనం డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి మనకి ఈ విధంగా వస్తుంది. మనకి ఏదైతే యూజర్ నేమ్ పంపించింటామో మీకు యూజర్ నేమ్ క్లిక్ చేసుకోవాలి. అంటే ఎంటర్ చేసుకొని పాస్వర్డ్ ఎంటర్ చేసుకొని కరెక్ట్గా ఉందా లేదని కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం ఎంటర్ చేసాము, సబ్మిట్ చేస్తున్నాము. సబ్మిట్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ 3 గీతలు ఉన్నాయి కదా, దాన్ని టచ్ చేయాలి. రైట్ సైడ్గా 3 గీతలను టచ్ చేస్తే ఇక్కడ మనకు ఆప్షన్స్ వస్తాయి. డాష్బోర్డ్ అంటూ ఇవన్నీ మొత్తం మనకు ఏం కావాలంటే ఇప్పుడు ప్రజెంట్ వీడియో లేదా మనకు అడ్వర్టైజ్మెంట్ అని ఉంటుంది. ఇక్కడ వీడియో లేదా అడ్వర్టైజ్మెంట్ అని ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి మనం వీడియో కంప్లీట్ చేయాలి. చూడండి, నేను వీడియో పైన క్లిక్ చేసినప్పుడు మనం అబ్జర్వ్ చేస్తున్నామా లేదా వీడియోని ఎస్ఎస్ అని క్లిక్ చేయమని చెప్తుంది. మనం ఎస్ఎస్ అని క్లిక్ చేయకుండా ఒక్కసారి క్లిక్ చేయకపోయినా ఒక 2 నిమిషాలు చూసి బ్యాకప్ వచ్చేస్తుంది వీడియో. అది కూడా మీకు చూపిస్తాను చూడండి.
வணக்கம். MYV3ADS marketing பிஸ்னஸில்
చూడండి, మళ్ళీ స్టార్టింగ్ నుంచి వస్తుంది. అంటే ఏమని ఇక్కడ మనము ఎస్ అనుకుంటే మనం అబ్జర్వ్ చేయలేదు వీడియోని అనేసి. ఇక్కడ మనము ఎస్ అని క్లిక్ చేయకుంటే అబ్జర్వ్ చేయలేదు వీడియోను, అందువలనే బ్యాకప్ వస్తుంది. మనం ఎస్ అని క్లిక్ చేసుకుంటూనే వెళ్ళాలి. 2 నిమిషాలకు ఒకసారి, 1 నిమిషంకి ఒకసారి, ఒక 10 సెకండ్స్కి ఒకసారి మనకైతే కనుక ఎస్ క్లిక్ చేయమని వస్తుంది. ఖచ్చితంగా ఎస్ అనేది క్లిక్ చేసుకుంటూ వెళ్తేనే మనకు అనేది వీడియో కంప్లీట్ అవుతుంది. ఎప్పుడైతే మనం మధ్యలోకి వెళ్ళిన తర్వాత కూడా ఎస్ పైన క్లిక్ చేయకుండా, ఇదేంటంటే యూట్యూబ్ వీడియో కాదు, మన ఊరికి అట్లా ఆన్ చేసి పెడితేనే ఆటోమేటిక్గా రన్ అవుతుంటుంది, అవి అయిపోతుంది అనడానికి లేదు. ఖచ్చితంగా మనం అబ్జర్వ్ చేసి తీరాల్సిందే. ఎందుకంటే అక్కడ వాయిస్ రికార్డు వినాల్సిందే మనం. అది మనకు అర్థం కాకపోయినా సరే, ఎందుకంటే అర్థం కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు డబ్బులు వస్తున్నాయి. జస్ట్ ఆ వీడియో కంప్లీట్ చేయాలి మనం. ఎస్ ఎస్ అని క్లిక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆటోమేటిక్గా మనం డైలీ చూడడం వల్ల అర్థమవుతుంది మనకు. ఇక్కడ ప్లాన్స్ అయితేనేమి, ఫ్రీ ప్లాన్స్ అయితేనేమి, ప్యాకేజ్ ప్లాన్స్ అయితేనేమి, రెఫరల్ ప్లాన్స్ అయితేనేమి, ఈ విధంగా మనకు బిజినెస్ ప్లాన్లో లేదంటే మనకు ప్రొడక్ట్ ప్లాన్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా మనము డైలీ చూడడం వల్ల అర్థమవుతుంది. ఇప్పటి వరకు మాకు సార్ అయితే కనుక సార్ తమిళ్ ఉంటుందా, వద్దులేండి సార్ అన్నారు. ఇప్పుడు రిజిస్టర్ అయిపోయింది మొత్తం. లేదు సార్ ఇక్కడ 5 రూపాయలు వస్తుంది ఫ్రీనే సార్, ఇక్కడ డైలీ మీరు వీడియో వినండి, ఎస్ఎస్ అని క్లిక్ చేసుకుంటూ వెళ్ళండి అని చెప్పాను. అంటే ఓకే సార్ అయితే thank you sir అని చెప్పారు. అంటే చాలామందికి ఏంటంటే కనుక వేరే భాష ఉంటుంది, మేము మాకు రాదు కదా, మేము అర్థం చేసుకోగలము, అర్థం చేసుకోలేము కదా అనే విషయం ఉంటుంది ఇక్కడ. కాబట్టి దానికి మనం వరి కావాల్సిన అవసరం లేదు కదా. ఎందుకంటే కనుక మనము వీడియోను చూస్తున్నామా లేదని అబ్జర్వ్ చేస్తున్నారు కానీ మనం అర్థం చేసుకోగలుగుతున్నామా లేదనేది కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి ఆ వీడియోని అయితే పూర్తిగా కంప్లీట్ చేయాలి. చేసిన తర్వాత కూడా మళ్ళీ 2 అడ్వర్టైజ్మెంట్ అనేది వస్తాయి. అడ్వర్టైజ్మెంట్స్కే మనకు అమౌంట్ వచ్చేది. దాంట్లో క్యాప్సరా ఎంటర్ చేయాలి. క్యాప్సరా అనేది తొందరగా ఎంటర్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. క్యాప్సరా అనేది తొందరగా ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేసుకోవాలి. కాబట్టి మనం ఇప్పుడు మళ్ళీ వీడియోని అయితే ఎస్ఎస్ అని క్లిక్ చేసుకుంటూ వెళ్దాము. ఎస్ఎస్ అని వీడియో అంతా కంప్లీట్ అయినా కానీ కొందరు ఏమంటున్నారు అంటే వీడియో కంప్లీట్ చేసాం సార్ మాకు డబ్బులు రాలేదు, మళ్ళీ ఫోన్ చేస్తారు. పూర్తిగా వినండి, పూర్తిగా వినండి. మనకు వీడియో తర్వాత మళ్ళీ 3 గీతల మీద నొక్కినప్పుడు అడ్వర్టైజ్మెంట్ అని వస్తుంది. నేను అందుకోసమే ఈ వీడియోను పూర్తి స్టార్టింగ్ నుంచి మీకు ఎండింగ్ వరకు చూపిస్తున్నాను. క్యాప్చర్ ఎంటర్ చేయాలి. ఆ క్యాప్చర్ ఎంటర్ చేసిన అంటే మనకు అడ్వర్టైజ్మెంట్స్ కోసమే మనకు డబ్బులు వస్తున్నాయి. వీళ్ళు మౌత్ పబ్లిసిటీ చేస్తున్నారు. వారి యొక్క MYV3 యాడ్స్కి సంబంధించి మనకు ఈ వీడియోలో అంటే అదరుకు సంబంధించినటువంటి అంటే అక్కడ ఏరియాకు సంబంధించి మెయిన్ మెయిన్ ఇప్పుడు సెల్ షాప్స్కి సంబంధించి కానీ, ఇక్కడ మనము ఇంటీరియర్ అంటే మనకు ఇంటీరియర్ సంబంధించిన కానీ, లేదంటే కనుక ఇంజనీరింగ్ సంబంధించినట్టు అంటే సివిల్ ఇంజనీరింగ్స్ అంటే ఇల్లు ఎలా కట్టుకుంటున్నారు, ఎలా ప్లానింగ్ చేసిస్తారు వాళ్ళకి సంబంధించి కానీ మొత్తం టోటల్గా మనకు అడ్వర్టైజ్మెంట్ రూపంలో రావడం ప్రతి ఒక్కటి చిన్నదాని నుంచి పెద్దదాని వరకు నిత్యావసర వస్తువులకు సంబంధించి అంటే ఏంటి మనకు అడ్వర్టైజ్మెంట్ రూపంలో రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క అవసరానికి సంబంధించిన వస్తువులు అయితే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం పర్చేజ్ చేస్తాము కాబట్టి అనే విధంగా మనకు అడ్వర్టైజ్మెంట్ చూపిస్తున్నారు. ఇక్కడ మన ఏరియాలతో సంబంధం లేకుండా వారి యొక్క ప్రొడక్ట్ను వారి యొక్క చాలా బాగుంది అనుకుంటే పర్చేజ్ చేస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే కనుక చాలామంది సార్ ఎలా వస్తాయి సార్ డబ్బులు అంటున్నారు. అంటే ఎలా వస్తాయి అంటే అడ్వర్టైజ్మెంట్ రూపంలో వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి మనకి. ఓకేనా? మళ్ళీ క్లిక్ చేస్తున్నాను నేను. వీడియో కంప్లీట్ చేద్దాము. ఒక 8 నిమిషాలు ఉంటుంది అనుకుంటున్నా. కొత్త వీడియో ఫ్రెండ్స్ ఇది, ఈరోజు చేస్తున్నాను. ఎండి గారు వచ్చి మాట్లాడతారు.
Yes.
வணக்கம். MYV3ADS marketing பிசினஸ்ல புதுசா ஓயமா இணைஞ்ச உங்களை அன்புடன் வரவேற்கின்றோம். நண்பர்களே, இந்த பிசினஸ் நீங்க சரியா புரிஞ்சுட்டீங்கன்னா பெரிய லெவலில் ஜெயிக்க முடியும். ஆக்சுவலா என்னன்னா, MYV3ADS marketing என்ன பண்ணுது மார்க்கெட்ல அப்படின்னா, first of all Traditional பிசினஸையும் அதுபோக இப்ப இருக்கிற டிஜிட்டல் பிசினஸையும் ரெண்டையும் ஒருங்கிணைச்சு ஒரு புதுமையான முறையில உலகிலேயே முதல் முறையாக ஒரு மார்க்கெட்டிங் சிஸ்டம் உருவாக்கி அது ஒரு வாய்ப்பா உங்களுக்கு கொடுத்துருக்குது.
Yes.
இதை சரியா புரிஞ்சு செஞ்சீங்கன்னா ஒரு மிகப்பெரிய அச்சீவ்மெண்ட்டை நீங்களும் அடைய முடியும். அப்படி நீங்க இந்த பிசினஸை சக்சஸ் பண்றதுக்காக நாம என்ன பண்றோம்னா, எவ்ரிடே ஒரு வீடியோ உங்களுக்காக நம்ம டெலிகாஸ்ட் பண்றோம். அந்த வீடியோ எதை பேஸ் பண்ணி இருக்குன்னு சொன்னா, ஃபர்ஸ்ட் ஆஃப் ஆல் கம்பெனியுடைய பிளான் சார்ந்த எக்ஸ்பிளனேஷன் இருக்கும். அது இல்லாம நம்முடைய பிளான் ஏதாவது டவுட் இருந்தா அதுக்கான உங்களுக்கு ஒரு கிளாரிபிகேஷன் இருக்கும். அதை தாண்டி காமன் மோட்டிவேஷன்ஸ் இருக்கும். நிறுவனம் அப்பப்போ செய்கின்ற அப்டேஷன்ஸ் இருக்கும். ஆனா இந்த வீடியோவை நீங்க முழுசா சவுண்ட் வச்சு கேட்கணும். இது சஜஷன் அல்ல, கம்பெனியோட கண்டிஷன்.
Yes.
ஆகவே உங்களுக்காக போற இந்த வீடியோவை முழுமையா சத்தம் வச்சு கேட்டீங்கன்னா தான் கம்பெனி என்ன சொல்லுது அப்படிங்கிறத நீங்க சரியா புரிஞ்சுக்க முடியும். ஏன்னா நீங்க அப்ளைனிட்ட போய் இது என்ன ஏது நீங்க தெரிஞ்சுக்கிறதுக்கு ரொம்ப லேட் ஆகும். அப்படி நீங்க யாரையும் கேட்கக்கூடாதுங்கிறனால தான் நேரடியா நிறுவனமே எல்லா விஷயத்தையும் வீடியோவிலேயே சொல்லுது. ஸோ அந்த ஃபர்ஸ்ட் வீடியோவை எவ்ரிடே ப்ராப்பரா கேளுங்க, முழுசா சவுண்ட் வச்சு கேளுங்க. பல தகவல்கள் உங்களுக்காக அதில் வரும்.
Yes.
கரெக்டா ஃபாலோ பண்ணாலே இந்த பிசினஸ்ல மிகப்பெரிய அச்சீவர் வர முடியும். நம்ம கம்பெனியில ஒரு நபர் ஓஎம்ஆ சேர்றது முற்றிலும் ஃப்ரீ, எங்கேயுமே சார்ஜஸ் கிடையாது. நீங்களும் அப்படிதான் ஃப்ரீயா ஜாயின் பண்ணிருப்பீங்க. ஒன்ஸ் ஜாயின் பண்ண நீங்க தொடர்ந்து டிராவல் பண்ணும்போது நம்ம கம்பெனியோட மற்ற பிளானுக்கு அப்கிரேட் செய்ய விரும்பினாலும் அதற்கும் ஒரு பர்ச்சேஸ் பண்ணி அப்கிரேட் செய்ய முடியுமோ ஒழிய மற்ற நமக்கு டெபாசிட்டோ இன்வெஸ்ட்மெண்ட்டோ அது மாதிரி எதுவுமே கிடையாது. அப்படி யாராவது சொன்னா முற்றிலும் தவறான தகவல். நம்ம கம்பெனி முழுக்க முழுக்க ஒரு வியாபாரத்தை பேஸ் பண்ணி பிசினஸ் பண்ற ஒழிய மற்ற எந்த டெபாசிட்டோ இன்வெஸ்ட்மெண்ட்டோ நம்ம வாங்குறதுல அது தெளிவா புரிஞ்சுக்குங்க. ஆக்சுவலா என்ன அப்படின்னா, இந்த பிசினஸ் இன்கம்ங்கிறது எதை பொறுத்து இருக்கு, எவ்வளவு சம்பாதிக்கலாம் அப்படின்னு சொன்னா, நீங்க சின்ன லெவல்ல இருந்து சில ஆயிரங்கள்ல இருந்து ப்ராப்பரா பண்ணா லட்சங்கள் கோடி சம்பாதிக்க முடியும். அது எதை பேஸ் பண்ண அமையும்னா, நீங்க கொடுக்குற எஃபோர்ட், உங்களுடைய டேலண்ட், அதை தாண்டி உங்க விருப்பத்தின் பேர்ல உங்களுக்கு கீழே பண்ற ரெஃபரன்ஸ் எந்த அளவுக்கு டெவலப் ஆகுதோ, அவர்கள் என்ன பிசினஸ் வந்து கம்பெனியில பண்றாங்களோ அதை பேஸ் பண்ணி உங்க இன்கம் அமைய போகுது. இதுல நீங்க முக்கியமா கவனிக்க விஷயம்னா, இன்னைக்கு நீங்க ஐடி போட்டு இன்னைக்கு ஓபன் பண்ணி முடிச்சதுமே இமீடியட்டா நீங்க உங்க டேஷ்போர்ட்ல போய் மை ப்ரொஃபைலை செக் பண்ணுங்க. அதுல உங்க பேர் கரெக்டா இருக்கா, உங்க இன்சியல் கரெக்டா இருக்கா, உங்க மொபைல் கரெக்டா இருக்கா, உங்க டீட்டெயில்ஸா கரெக்டா இருக்கான்னு செக் பண்ணிக்க. ஏன்னா ஐடி போடுற உங்க அப்ளைன் அவசரத்தை சின்ன மிஸ்டேக்ஸ் பண்ணிருக்கலாம். அது எதா இருந்தாலும் நீங்க செக் பண்ணிட்டு ஒருவேளை அதுல மிஸ்டேக் இருந்தா உங்க அப்ளைனுக்கு இமீடியட்டா ஒரு லெட்டர் ஃபார்மேட்ல அதை அனுப்பி வைங்க. அவர் கம்பெனிக்கு அனுப்பிச்சிருவாரு. இந்த விஷயத்த நீங்க ஐடி போட்ட 3 நாளுக்குள்ள கம்பெனிக்கு அப்டேட் கொடுத்துட்டீங்கன்னா அது என்ன மிஸ்டேக் இருந்தாலும் இலவசமாக கரெக்ட் பண்ணிக்கலாம். யூசர் நேம் மட்டும் மாற்ற முடியாது, மற்றபடி என்ன மிஸ்டேக் இருந்தாலும் அதை உடனே கரெக்ட் பண்ணிக்கலாம். ஒருவேளை லேட்டாக கம்பெனிக்கு அப்டேஷன் வந்துச்சுன்னா அதுக்கு சார்ஜ் இருக்கு. அதை தவிர்க்கிறதுக்காக ஒருவேளை மிஸ்டேக் இருந்தால் உடனே செக் பண்ணி கம்பெனிக்கு அப்டேஷன் கொடுத்துருங்க. அதோட முக்கியமாக செய்தி என்ன சொல்றேன்னா, இன்னைக்கு நம்ம கம்பெனி டிஜிட்டல் ஃபீல்டு இருக்கிறனால, சோசியல் மீடியாவில் இருக்கிறனால நம்ம கம்பெனி பத்தின பல வீடியோஸ் இன்னைக்கு யூடியூப்ல, ஃபேஸ்புக்ல யாரோ போடுறாங்க. நான் திரும்ப சொல்ற விஷயம் என்னன்னா, கம்பெனியுடைய அபிஷியல் மெசேஜ்ங்கிறது இந்த ஆப்ல வர்ற மெசேஜ் மட்டும்தான். அதை தாண்டி எந்த சேனல்ல யார் என்ன போட்டாலும் அது நிறுவனத்தின் கருத்தல்ல, அது அவர்களின் கருத்து. ஸோ அந்த கருத்தை கேட்டு கம்பெனி கருத்தை நீ யோசிக்கணும் அவசியம் இல்லை. ஸோ கம்பெனி என்ன சொல்லணும்னாலும் நம்ம ஆப்லேயே சொல்லும். அதற்கு மேல ஏதோ ஒரு விஷயம் சொல்லணும்னா எனக்கு ஒரு சேனல் இருக்கு, MYV3ADS MD forum சொல்லிட்டு யூடியூப்ல இருக்கு. ஒருவேளை உங்களுக்கு மேலும் சில டீட்டெயில் தெரிஞ்சுக்கோ நீங்க ஆசைப்பட்டீங்கன்னா அந்த சேனல்ல உங்க விருப்பத்தின் பேர்ல நீ சப்ஸ்கிரைப் பண்ணிக்கலாம். ஓகேவா? ஸோ மொத்தத்துல கம்பெனி என்ன சொல்லணும்னாலும் நம்ம ஆப்லேயே சொல்லிடும். ஒருவேளை கூடுதலா சொல்லணும்னா என்னுடைய MD forum சேனலை சொல்லுவேன். மற்றபடி எந்த சேனல் வந்தாலும் நிறுவனத்தின் கருத்தல்ல, அதுலயும் கவனமா இருங்க. ஸோ ஒரு அற்புதமான வாய்ப்பு உங்க நண்பர் மூலியமா உங்க கையில கிடைச்சிருக்கு. இதை சரியா கையாண்டீங்கன்னா, சிறப்பா செஞ்சீங்கன்னா உங்க வாழ்க்கையில உங்க குடும்பத்தோட பெரிய லெவல் செட்டிலா இருக்கு. இது ஒரு வாய்ப்பு அமையும். ஏன்னா ஏற்கனவே பல்லாயிரம் குடும்பங்கள் நம்ம மையத்தை எடுத்து மிகச்சிறப்பாக செயல்பட்டு வாழ்க்கையில சந்தோஷமாகறாங்க. அந்த வரிசையில நீங்களும் இடம்பெறணும். வாழ்த்துக்கள், வணக்கம்.
ఈ విధంగా సక్సెస్ అని రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు సార్ ఏం చెప్తున్నారంటే, మీకు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఫ్రీగానే మనకి 5-5 రూపాయలు అయితే రావడం జరుగుతుంది అంటున్నారు. 5-5 రూపాయలు అయితే రావడం జరుగుతుంది కంపల్సరీ అంటున్నారు. ఏదైనా ప్రొఫైల్లో నేమ్స్ అంటే కరెక్ట్ మామూలుగా తప్పు పడడము, ఏదైనా బై మిస్టేక్. ఇప్పుడు గోసుల భాస్కర్ అని ఉంది, ఆ పేర్లో ఏ కానీ కే కానీ అట్లా ఎస్ కానీ అట్లా మిస్టేక్లు జరిగితే కనుక ఏదైనా వాళ్ళ అప్లైనర్కి కానీ అంటే CEO పొజిషన్లో ఉంటారు వాళ్ళు, వాళ్ళకి అది ఓపెన్ అవుతుంది అనుకుంటా. దానికి కంపెనీకి మెయిల్ పంపిస్తే, కంపెనీకి వాళ్ళు ఒక లెటర్ ఫార్మేట్లు పంపిస్తే మేము సరిచేసి కరెక్ట్ చేసి పంపిస్తాము అని చెప్తున్నారు. ఇంకొక విషయం ఏం చెప్పారంటే సార్, నాకు అర్థమైన భాషలో నేను చెప్తున్నాను. ఏం చెప్తున్నారంటే సార్, ఇక్కడ ఏం చెప్తున్నారంటే తమిళ్లో ఇక్కడ ఏదైనా అప్డేట్ ఉంటే కనుక యూట్యూబ్లలో కానీ ట్విట్టర్లలో కానీ ఫేస్బుక్లలో కానీ రావు, ఓన్ మన ఛానల్ అంటే మన యాప్లు మాత్రమే మేము ఏదైనా అప్డేట్ ఇస్తాము అని చెప్తున్నారు. ఏదైనా మన యాప్ల ద్వారానే అప్డేట్ ఉంటుంది కాబట్టి మీరు వీడియో చూసినప్పుడు అప్డేట్ అనేది జరుగుతుంది. అప్డేట్లు అనేటివి ఏవైనా ఉంటే ఫీచర్ అప్డేట్స్ మేము ఇది చేస్తున్నాము అనే విషయాన్ని అయితే యూట్యూబ్లో ఎవరెవరో చెప్పేటి మాత్రం నమ్మొద్దు, మేము మా యాప్లో చెప్పేటి మాత్రం నమ్మండి అని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి ఇది విషయం అయితే ఈరోజు వీడియోలో అయితే సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చూడండి, మారిపోయింది వీడియో పక్కలో మనకు అడ్వర్టైజ్మెంట్ అని వచ్చేసింది. దీనిపైన క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకు అమౌంట్ అనేది జనరేట్ చేసుకుంటాము. టుడే ఎర్నింగ్ 0 ఉంది.
చూడండి, MyV3 toilet cleaner సంబంధించినది ఉంది. ఇది హౌస్కు సంబంధించినది వస్తుంది. ప్లానింగ్ ఎలా అనేసి చూడండి, ఈ విధంగా వస్తుంది. కరెక్ట్ ఎంటర్ చేయాలి, లేదంటే తప్పిపోతే ఏం ప్రాబ్లం ఏం లేదు, మళ్ళీ వస్తుంది. ఇబ్బంది ఏం తప్పు చేసినామనేది ఆలోచించాల్సిన అవసరం లేదు. 7 రూపాయలు డైరెక్ట్గా వచ్చేసింది ఫ్రెండ్స్ ఈరోజు. అంటే లేదంటే డైలీ ఒక 2 మాటలు వచ్చేది, ఈరోజు తక్కువ ఒకేసారి వచ్చింది. Thank you friends, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఎర్నింగ్ లేక చూడాలి ఈరోజు వచ్చిందా లేదనేసి. ఇక్కడ చూడండి, నాకు 100 రూపాయలు అయితే విత్డ్రా పెడతాను ఫ్రెండ్స్. అంటే నేను వీక్లీ అంటే శనివారం పూట పెట్టుకోమని చెప్పారు. శనివారం పెట్టి చెక్ చేస్తాను, వస్తే అమౌంట్ మనకి బ్యాంక్కి వస్తుంది డైరెక్ట్ 1 వీక్ కానీ 10 డేస్లో కానీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలామందికి మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఫ్రీగా మనకు అమౌంట్ సంపాదించుకునే అవకాశం ఉండదు. డైలీ ఒక 10 నిమిషాలు మాత్రమే కేటాయించుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని చాలామంది ఏమంటున్నారు, సార్ మేము ఇంతకుముందు యాప్లో కొన్ని వచ్చాయి ఇలాంటివే, క్రిప్టోలో మేము చూస్తూనే ఉన్నాము, అంతా వచ్చిన తర్వాత కూడా మాకైతే విత్డ్రా ఇవ్వలేదు. క్రిప్టోకు సంబంధించి, రూపీస్ కాదు, క్రిప్టోకు సంబంధించి వేరే సార్ నిన్న కూడా నాకు చెప్పారు. నేను సార్కి చెప్పాను, సార్ ఇది నమ్మకమైన ట్రస్టెడ్ యాప్, చాలామంది తీసుకుంటున్నారు, లక్షలు తీసుకుంటున్నారు, వేలలో తీసుకుంటున్నారు డైలీ అని చెప్పాను. 1800 రూపాయల వరకు డైలీ తీసుకునే సోర్స్ ఉంది, అంటే ప్యాకేజ్ రూపంలో సార్ అని చెప్పాను మామూలుగా. ఆ విధంగా ఏంటంటే కనుక మనకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది సార్ అని చెప్పాను. ఓకేనా? ఈ విధంగా మనము 5 రూపాయలు అనేది డైలీ అయితే కనుక సంపాదించుకో ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, thank you, bye.